హాయ్ అండి, నమస్తే. ఏంటి ఏడుస్తున్నానని చూస్తున్నారా? మరి యాడ్నేటండి, ఇన్ని వీడియోస్ చేస్తున్నాను, ఇన్ని షార్ట్ చేశాను, ఏ దానికి పెద్దగా రెస్పాన్స్ ఏం లేదండి. వీడియోలన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది, అలాగే బాధ అనిపించిందండి. ఇన్ని చేస్తున్నా మనకేంటి వాచ్ అవర్స్ పెరగట్లేదు అని అప్పుడు తెలుసుకున్నానండి, ఒక్కొక్కటి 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 అని. అందుకు వీడియోస్ చేస్తున్నాను. తెలియకపోయినప్పుడు కూడా వీడియోస్ చాలా బాగా చేశానండి అప్పుడు నేను. కొన్ని కొన్ని బాగానే చూశారు. మా ఫ్రెండ్స్ అయితే బాగా చూస్తున్నారండి. ఫ్రెండ్స్ కూడా అప్లోడ్ చేస్తానండి. నేను కూడా వాచ్ అవర్స్ పెంచుకుంటానండి ఇకనా, సరేనా? అయితే ఈరోజు నవరాత్రుల సందర్భంగా అందుకోసమని ఇలా వీడియోస్ నేనే స్వయంగా తీసుకుంటున్నానండి. మీకు ఒకటి చెప్పనా, నాకు ఎవ్వరు సపోర్ట్ లేదండి. మా అమ్మాయి కొంచెం చేస్తుంది, మా వారు పెద్దగా వద్దు అనరు, చెయ్యు అనరు, నేనే చేసుకుంటాను అలాగనా. ఈరోజు ముందుగా అమ్మవారితో స్టార్ట్ చేద్దాం. ఆ దేవిని ముందు చూపిస్తానండి. ఇంట్లో పూజ, దేవి పూజ చూపించి మంచి మంచి మాటలు మాట్లాడుకుందాం, ఓకేనా? సపోర్ట్ మాత్రం చేయాలి మీరు. సరే,
అదండి, చూశారు కదా పూజ. ఇది రెండవ రోజు పూజ అండి. అక్కడ నిమ్మకాయ కనిపిస్తుంది చూడండి. నిమ్మకాయ అమ్మకి చాలా ఇష్టం కదా. మనం అమ్మని పూజించినట్టేనండి. ఎందుకంటే ఆ దేవి మనకు తెలిసిందే కదా, కోపంగా ఉంటారు ఎప్పుడూను. ఆమె ఆమెకి చల్లదనం కదండి, అందుకని అలాగా చేసుకుంటున్నాము. మీరందరూ చేసుకోండి, వీలైన మట్టుగా ఇలా చేసుకోండి. ఎందుకంటే ఇంకా పనులు ఉంటాయండి మనకి, అయినా మనం ఇలా చేసుకోవడంలో ఉండే ఆనందం మనకి చాలా బలం అనిపిస్తుంది అండి మనసుకి. ఏమంటారు? అయితే ఒక మంచి మాట మాట్లాడుకుందాం. ఏం లేదండి, ఇలాగా పూజ చేసి చూస్తూ వినండి. ఇక నుంచి మనం ఇంట్రెస్ట్ అయిన టాపిక్ మాట్లాడుకుందాం. ఇంతవరకు పెద్దగా ఏమీ మాట్లాడుకోలేదనే చెప్పుకోవాలి. మనకి యూట్యూబర్స్ అందరికీ అయినా, చూసిన వాళ్ళకైనా, కొత్తగా చేసిన వాళ్ళకైనా మంచిగా సపోర్టింగ్గా మాట్లాడుకుందాం. మనలో మనలోనే మనమే మాట్లాడుకుంటూ మనకు మనమే బలంగా నిలుద్దాం. ఏమంటారు? ఇంకా ఏంటంటే మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, మనకి ఎలాంటి అవమానం జరిగినా ఎప్పుడు చెప్తున్నదేనండి, దేనికైనా కారణం మనకు మనమేనండి. ఎందుకంటే మనకు మనమే అర్థం చేసుకొని ఇతరులను మనం ఏమీ అనకుండా ఉండి అప్పుడు మనం మాట్లాడాలి. ఏమంటారు? ఏది ఏమైనా మనకి మనమే ధైర్యం అండి.
ఇంకో విషయం చెప్పనా అండి, మనం యూట్యూబ్ చేసిన వాళ్ళమైనా చూసే వాళ్ళమైనా మనకంటే చాలా చాలా సబ్స్క్రైబర్స్ ఉండి చాలా సీనియర్గా ఉండి మంచిగా మనీ సంపాదిస్తున్నారు కదండి. వాళ్ళే కాదండి సక్సెస్, మనము సాధించగలము అనే దృక్పథం మనకి ఉండాలి. అప్పుడు ముందుకి వెళ్తాం. ఏమంటారు ఫ్రెండ్స్, సాధించేద్దాం. ఓకే, మంచి మంచి వీడియోస్ చూసి అందరూ మంచి సక్సెస్ సాధించారండి. మనము అలాగే చేద్దాం, మంచిగా ఆలోచిద్దాం, మంచిగా చేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.